chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నెల్లూరు నగర నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ప్రీతం నాయకులు నారా లోకేష్ బాబు గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. అధికారం వచ్చిన తొలి రోజు నుంచే ప్రజలందరికీ కూడా నిరంతరం, ప్రజలకు అదేవిధంగా పార్టీ కార్యకర్తలందరికీ కూడా నిరంతరం అందుబాటులో ఉన్న వ్యక్తి ఒక లోకేష్ బాబు గారు మాత్రమే. మొట్టమొదటి రోజు నుంచి పార్టీ అధికారంలోకి వచ్చి ప్రమాణ స్వీకారం చేసి మంత్రిగా బాధ్యతలు తీసుకున్న రోజు నుంచి కూడా అక్కడే ఉండవల్లి నివాసంలో ప్రతిరోజు కూడా వందలాది మంది కార్యకర్తలతో, ప్రజలతో మాట్లాడుతూ వారి సమస్యలను వింటూ వాటి పరిష్కార మార్గాలను చేపట్టడం జరుగుతోంది. అంతేకాకుండా అక్కడికి వచ్చేవారు కాకుండా నియోజకవర్గాల్లో పార్టీ స్థితిగతులను పరిశీలించాలి, కార్యకర్తల మనోభావాలు ఏ విధంగా ఉన్నాయి, వారు ఏ విధమైన సమస్యలు ఎదుర్కొంటున్నారని చెప్పి వారందరితో ప్రత్యక్షంగా కలిసి మాట్లాడి మన బాధలు, మన ఇబ్బందులను కూడా విని వాటిని పరిష్కరించేదానికి మన ముందుకు బాబు గారు రావడం జరిగింది. అంతేకాకుండా ఏదైనా మాట ఇస్తే ఫలానా కార్యకర్తకు ఆపద జరిగినా కూడా మనందరికంటే ముందే ఆ సమాచారము బాబుగారి చెంతకు చేరుతుంది. వెంటనే ఎవరికైతే ఆ సమాచారం చేరవేసి ఆ సమస్యను పరిష్కరించాలో ఆ సమస్య పరిష్కారం అయినంత వరకు కూడా బాబుగారు వెంటబడుతూ ఆ సమస్యను పరిష్కరించి, అంతేకాకుండా కార్యకర్తలకు అండగా చిన్న కార్యకర్త అయినా పెద్ద కార్యకర్త అయినా కూడా వారందరికీ నిరంతరం అందుబాటులో ఉండడం జరుగుతుంది. దానికి ఉదాహరణ నేనే. 2023లో నేను పశ్చిమ రాయలసీమ శాసనమండలి సభ్యునిగా ఎన్నిక కావడం జరిగింది. నా భుజం తట్టి నేనుండా అని చెప్పి నన్ను ముందుకు పంపించడం జరిగింది. ఒక సామాన్య కుటుంబంలో నుంచి వచ్చిన నన్ను ప్రోత్సహించి ముందుకు తీసుకుపోవడం జరిగింది. మంత్రి గారు కానీ లోకేష్ బాబు గారి నిరంతరం వెంట ఉండి ఒక సామాన్య కార్యకర్తను నన్ను శాసన మండలికి పంపించిన ఘనత లోకేష్ బాబు గారిది. అంటే ఒకరిని నమ్మితే దానికి ఎందాకైనా దానివల్ల నష్టం వచ్చినా, కష్టం వచ్చినా, మంచి జరిగినా, చెడ్డ జరిగినా కూడా దాని ఆరం భారం మోసే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే లోకేష్ బాబు గారనే. పార్టీ నిర్దేశించిన కార్యక్రమాలను ముందుకు తీసుకొని పోతూ లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో పార్టీని మరింత ముందుకు తీసుకునే విధంగా మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని మీ అందరూ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. జై తెలుగుదేశం! chandrababu naidu గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, జై హింద్. మన నెల్లూరు పట్టణ నియోజకవర్గ శాసనసభ్యులు మంత్రివర్యులు శ్రీ నారాయణ గారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
సభకు నమస్కారాలు. కార్యకర్తలు ఫస్ట్, కార్యకర్తలతో మాట్లాడాలా. జనరల్ సెక్రటరీ అయినటువంటి గౌరవనీయులైన లోకేష్ గారు కూడా చెప్తున్నాను సార్, నెల్లూరులో ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలు చాలా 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 క్రమశిక్షణగా చేస్తున్నారు సార్. వారందరికీ యాక్చువల్గా ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను. రాష్ట్రం ఆర్థికంగా చితికిపోయి ఉన్నా, గత ప్రభుత్వం 10 లక్షల కోట్లు అప్పు చేసేసి వెళ్ళిపోయినా, ఆర్థిక వ్యవస్థ మొత్తం చిన్నాభిన్నం అయిపోయినా, ఈ ఒక్క సంవత్సరంలో ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టి అనేక సంక్షేమ పథకాలు ఏదైతే మేనిఫెస్టోలు చెప్పామో అవన్నీ వన్ బై వన్ చేసుకుంటా వస్తే వాటిని ప్రతి గడపకు పోయి చెప్పాలని మీరు ఇచ్చిన ఆదేశాన్ని నేను యాక్చువల్గా మా కార్యకర్తలకు చెప్పడం, వారు చాలా చక్కగా చేస్తూ ఈరోజు దాదాపు 40,000 ఇళ్ళు పూర్తిగా కవర్ చేయటం దాదాపు అయింది. మీరు ఈరోజు ఆదేశించిన దాంట్లో బూత్ కన్వీనర్ని, కో బూత్ కన్వీనర్ని 2 టీములుగా ఫామ్ అయ్యి వారితో ఒక 5-6 మంది, వీళ్ళతో ఒక 5-6 మంది పోయి ప్రతి ఇంటికి పాంప్లెట్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేసి ఏదైనా సమస్యలుంటే ఆ సమస్యల్ని రాసుకొని వాటిల్ని నేను ఒక ఆన్లైన్ సిస్టమ్ డెవలప్ చేస్తున్నాను సార్, ఆన్లైన్ సిస్టంలో ఎంటర్ చేయమన్నాం. ఆ విధంగా ఈరోజు కార్యకర్తలు చాలా చక్కగా ఒక సిస్టమేటిక్గా మీరు ఇచ్చిన ఆదేశ ప్రకారం చేస్తున్నారు. ఫ్యూచర్లో కూడా తెలుగుదేశం కార్యకర్తలు నెల్లూరు సిటీ వాళ్ళు మీరు ఏది ఆదేశిస్తే దానికి 100కి 100 రూపాయలు నేను వారందరం చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ మీ అందరికీ ఇంత మంచి పేరు, ఎందుకంటే మెంబర్షిప్లోనూ నెంబర్ 1గా వచ్చారు. ఏది పెట్టినా నేను ఒకటే చెప్తున్నాను, మనం నెంబర్ 1గా ఉండాలి, మనం ఆదర్శంగా ఉండాలి అని నేను కార్యకర్తలకు చెప్తున్నాను. గత ప్రభుత్వంలో చాలా మంది అనేక ఇబ్బందులు పడ్డారు. వాళ్ళందరినీ కూడా మీ యొక్క డైరెక్షన్లో ఖచ్చితంగా అన్ని విధాలు ఆదుకుంటామని మీరు ఇచ్చే ఆదేశ ప్రకారం చేస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
నెల్లూరు పార్లమెంటు సభ్యులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
సభకు నమస్కారం.
ఈరోజు కార్యకర్తల మీటింగ్ పెట్టడం మనందరికీ కూడా చాలా మంచిది. ఎందుకంటే అభివృద్ధే ఒక బ్రాండ్ టీడీపీకి, టీడీపీ బ్రాండ్ కార్యకర్తలు, టీడీపీ బ్రాండ్ కార్యకర్తలు. ఈరోజు నినాదం ఒకటి, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనేది కూడా టీడీపీ పార్టీలో ఖచ్చితంగా పాటిస్తున్నాం. ఈరోజు మనందరం కూడా యువగళం నాయకుడు మన లోకేష్ బాబు యువగళం పాదయాత్ర చేసిన వల్లనే పీపుల్స్ టచ్ అనేది అది కలిగే ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు చేయడం. ఇప్పుడు సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమం పెట్టారు. ఈరోజు ఎలక్షన్ అయిన తర్వాత ఆ కార్యక్రమం మనం చేయబోతున్నాం. ప్రజలకు కూడా ఇది చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే మనం గెలిచాం, గెలిచిన తర్వాత 3 ఏళ్ళు 4 ఏళ్ళ తర్వాత ఎలక్షన్ అనుకోకుండా ఇది ఒక మంచి ప్రభుత్వం తీసుకొచ్చింది, ప్రజలకు కూడా మంచిది. ఎందుకంటే ఇప్పుడే వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉన్నా మనం వినేదానికి కూడా మనం సిద్ధపడాలా, ఏదన్నా మనల్ని క్వశ్చన్ చేసినా దానికి ఆన్సర్ చెప్పేటట్టుగా ఉండాలా. ఇది ఒక మంచి కార్యక్రమాన్ని. ఎందుకంటే ఇది door to door, door to door పోవడం అనేది మంచిది. ప్రజల్లోంచి మనకి వాళ్ళ ఇబ్బందులు కూడా వెళ్ళబుచ్చేదానికి ఒక కార్యక్రమం. ఈ కార్యక్రమం ముందుకు తీసుకోవాలా. నేను కూడా నా పార్లమెంటు పరిధిలో ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క రోజు పెట్టుకొని ఎక్కడ ఏ గ్రామంలోనో పోయి సమస్యలు వింటున్నాం. ఇని ఏదైనా సమస్యలు ఉంటే మనం తీర్చగలిగింది అక్కడే తీర్చుతున్నాం. మనకి ఒక ఐకాన్ మన ముందుండేది. ఈరోజు పార్టీ భుజాలు మోస్తున్నాడు యంగ్స్టరు, ప్రతి ఒక్కరు కూడా సపోర్టుగా ఉండి మనము ముందుకు తీసుకోవాలి పార్టీని. కార్యకర్తలు ముఖ్యం కాబట్టి ఈరోజు వచ్చి మీ అందరిలో కూర్చొని మీ దగ్గర నుంచి వినాలా, మీ సమస్యలు వినాలా అని రావడం చాలా గొప్ప విషయం. సో మీ అందరినీ కోరుకునేది, మనందరము తెలుగుదేశం పార్టీ కష్టపడాలా, డిసిప్లిను అనేది ముఖ్యం, ముందుకు తీసుకోవాలి పార్టీని. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఈరోజు మనం మొన్న ఎలక్షన్ లెటర్ చేసాము, అట్నే ఈ 4 సంవత్సరాలు కూడా మనం కష్టపడి అది 40 సంవత్సరాలు పార్టీ ఉండేటట్టుగా మనం చేయాలి.
తెలుగుదేశం పార్టీ నెల్లూరు అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు అజీజ్ గారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తాం.
సభకు నమస్కారం. నెల్లూరు నగర కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ మూలాలు, మీ అందరి కృషితో నెల్లూరుని ఎప్పుడు చరిత్రలో లేనంత మెజారిటీతో గెలిపించిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మనతో యువ నాయకుడు, కార్యకర్తల సంక్షేమం అని ఒక వాయిస్ని తీసుకువచ్చి ఈ కార్యకర్తలే మన గుండె చప్పుడు అని, వాళ్ళని కాపాడడం మన బాధ్యత అని తీసుకువచ్చిన వ్యక్తి లోకేష్ బాబు గారు. ఈరోజు యువగళం తర్వాత ప్రతి అడుగులో ఒక పేదవాడిని కలవడం, ఒక రైతుని కలవడం, ఒక రైతు కూలీని కలవడం, ఒక స్టూడెంట్ని కలవడం, ఒక అన్ఎంప్లాయిడ్ని కలవడం, ఈ రాష్ట్రంలో ప్రజలు పడుతుండే బాధలేంటి, ఇవన్నీ పర్సనల్గా ఆయన 1-to-1 తెలుసుకొని ఈరోజు ఆ సమస్యల్ని తీర్చడానికి ఒక యజ్ఞంగా చేస్తా ఉన్నాడు లోకేష్ బాబు గారు. ఇటువంటి వ్యక్తి మనకు యువ నాయకుడిగా ఉండడం, ఈయనతో కలిసి మనం పనిచేయడం మన అదృష్టం. ఒకవైపు భారతదేశంలోనే అనుభవమైన వ్యక్తి chandrababu naidu గారు, ఒక యువశక్తి లోకేష్ బాబు గారు. ఈ కాంబినేషన్ ఉండే పార్టీ 10 కాలాల పాటు ఉంటుంది. ఈ రాష్ట్ర భవిష్యత్తు వీళ్ళిద్దరి పైన, భుజాల పైన ఉంది. దాంట్లో భాగస్వామ్యం కావడానికి మనకు అవకాశం రావడం నిజంగా మన అదృష్టం. అన్న ఎన్టీ రామారావు గారు పెట్టిన ఈ పార్టీలో ఈ రోజు దాకా ఇంత గౌరవంగా, దీని మూలాలు మనం అందరం, మీ కృషి, మీరు చేసే త్యాగాలు ఈ ఎక్కడికి కానీ ఒమ్ము కావు. గుండె చప్పుడు కార్యకర్తలు. భోజనానికి ఒక గంట లేట్ అయినా పర్వాలేదు, ముందు కార్యకర్తలతో మీటింగ్, తర్వాతే నేను పోయేదని కానీ చెప్పారు. ఇంతటి మంచి నాయకులతో మనం కలిసి పనిచేయడం మన అదృష్టం. మరోసారి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.
సభకు నమస్కారం. తాతగారి ధైర్యం, తాతగారి నిజాయితీ, తాతగారికి పేద ప్రజల పట్ల ఉన్నటువంటి ప్రేమ, అదే రకంగా నాన్నగారి పరిపాలన దక్షత, నాన్నగారి నిజాయితీ, నాన్నగారి పనిచేసే తత్వం లోకేష్ బాబు గారికి అందరికన్నా 5 సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పడి chandrababuను ముఖ్యమంత్రి చేయాలా, ఈ రాక్షసుణ్ణి జగన్ని తరిమి కొట్టాలా అంటూ పోరాటం చేసిన నా కార్యకర్తలకి తల వంచి పాదాభివందనం చేస్తున్నాను. తల్లికి వందనం, తల్లి రుణం తీర్చుకోలేనిదని ఎప్పుడు నేను చెప్తాను. ఈ ప్రపంచంలో ఒక తల్లి రుణం, కార్యకర్తల రుణం ఎప్పటికీ తీర్చుకోలేనిది అని చెప్పి మాత్రం చెప్పగలను. ఈరోజు chandrababu naidu పడే కష్టం ఈ వయసులో ఆయన మనకన్నా ముందు పరిగెడుతున్నాడు. ఆయన కోసం నిరంతరం శ్రమించాలి. ఆంధ్ర ప్రజల ఆశ కిరణం యువ నాయకుని నాయకత్వంలో కష్టపడి పని చేస్తామని ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టమని మీ అందరిని కోరుకుంటున్నా. జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి chandrababu నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు నాయకత్వం. జై తెలుగుదేశం.
కార్యకర్త అధినేత అంటూ రాజకీయాలకే ఒక సరికొత్త నిర్వచనం చెప్పిన, పాదయాత్ర ద్వారా నియంత పాలకులను ఇంటికి పంపించి ఈ రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేదానికి కృషి చేసిన, అదేవిధంగా తల్లికి వందనం ద్వారా లక్షలాది మంది తల్లుల కళ్ళల్లో ఆనందం నింపిన మన ప్రియతమ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మన భవిష్యత్ ఆశాజ్యోతి శ్రీ నారా లోకేష్ గారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తాను.